మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కోవూరు మండలం గంగవరం గ్రామంలో గ్రామ దేవత శ్రీ పక్కళ్ళమ్మ తల్లి దేవస్థానంలో చోరీ. అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు నాపరాయితో ఆలయం తలుపులు పగలగొట్టి సుమారు ₹1,00,000 విలువ గల వెండి కిరీటం, వెండి చెవులు, మంగళసూత్రాలు, తీర్థమిచ్చే గిన్నె ఎత్తుకు వెళ్లిన దుండగులు. సమాచారం అందుకున్న కోవూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సార్ 9346. 5 లక్షల దాకా అయిపోయింది. 96. నా పేరు కామేశ్వరరావు అండి. నేను ఇక్కడ పక్కెళ్ళమ్మ వారి గుడిలో 3 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నిన్న రాత్రి దొంగలు వచ్చి మెయిన్ ద్వారానికి ఉన్న తాళం పగలగొట్టి లోపల ద్వారానికి వచ్చి దానికి సెంట్రల్ లాక్ ఉంది, దాన్ని కింద ఉన్న బయట నుంచి తెచ్చిన నాపరాయితో దాన్ని పగలగొట్టి లోపలికి వెళ్ళి అమ్మవారి సామాన్లు, వెండి కిరీటము, వెండి చెవులు, మంగళసూత్రము, తీర్థం ఇచ్చే గిన్నె, ఉద్దరణి ఇవన్నీ పట్టుకెళ్ళిపోయారండి. సుమారు 1,00,000 పైన ఉంటుందండి మొత్తం. అది నిన్న రాత్రి 12 పైన జరిగి ఉండొచ్చండి. నేను పొద్దున గుడికి వచ్చేసరికి ఇదంతా జరిగి ఉన్నదండి. అదే.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.